కర్నూలు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా red cross chairman doctor Govinda Reddy గారి అధ్యక్షతన 22/3/2025 శనివారం అనగా ఉదయం 9 గంటలకు Kodumur road radio station B side Ulsala road Kurnool నందు మీసేవ దగ్గర శ్రీశైలంనకు కాలినడకన వెళ్లే భక్తులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. కావున అందుబాటులో ఉన్నటువంటి గ్రామీణ వైద్య సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొని కాలినడకన వెళ్లే భక్తులకు వైద్య సేవలు అందించి రెండవ రోజు కర్నూలు మండల గ్రామీణ వైద్యులు విజయవంతం చేయడం జరిగింది. జిల్లా కమిటీ నిర్ణయించడమైంది. ఇట్లు Indian red cross society Kurnool. Kurnool జిల్లా నాయకులు జి శ్రీనివాసులు, జయ రఘునాథ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నరసింహ మరియు కర్నూలు మండల గ్రామీణ వైద్యుల ప్రెసిడెంట్ మద్దయ్య, సెక్రటరీ ప్రకాష్ కత్తి, కర్నూలు మండల గ్రామీణ సభ్యులు పవన్, మల్లికార్జున, వేణుగోపాల్, మహేష్, రంగవేణి మరియు కల్లూరు మండలం సెక్రటరీ కేశవులు, సంజీవయ్య, సుబ్రహ్మణ్యం పాల్గొనడం జరిగింది.
అట్లా అట్లా పట్టుకున్నాను.
వీడియో తీస్తావా? ఫోటో తీ.